అందరికీ నమస్కారం అండి. మరి ఏదైతే ఉందో కొల్లేరు తర్వాత మాట్లాడదాం. న్యాయంపల్లి చెరువు మన మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గురించి దాదాపు ఇరవై రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా ఏమి కాదు, కావాలని చేస్తున్నారు. ఎమ్మెల్యే మీద అబ్బయ్య చౌదరి మాజీ ఎమ్మెల్యే మరి బురదలుతున్నారని మాట్లాడారు కొంతమంది. సరే, బురద చల్లుతున్నాడో, మట్టి చల్లుతున్నాడో, బూడిద చల్లుతున్నారో జనాలు, అది వాడించినప్పుడే నిర్ణయించుకున్నారు. కానీ దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు ఆయన గురించి అడ్డగోలుగా మాట్లాడి వ్యవహారం చేస్తారు. కానీ ఆయన చేసేది ఏంటంటే న్యాయవంతంగా ధర్మంగా వెళ్తున్నాడు. మహానుభావుడు ఈ రోజు కూడా అన్నదాత అయ్యి అన్న క్యాంటీన్ పెట్టి నడుపుతున్నాడు. కానీ ఎప్పటి నుంచి? రెండు వేల పద్నాలుగు నుంచి. కనీసం మీ పార్టీ నాయకులు ఎక్కడైనా పెట్టారా? ఎప్పుడన్నా పెట్టారా? అది చూసుకోండి. అది కూడా కాదు, ఇవాళ అబ్బయ్య చౌదరి మీద బురదలుతారని మాట్లాడారు కదా. మరి న్యాయంపల్లిలో ఉన్నటువంటి పదిహేను ఎకరాల చెరువులో చేపలు అడ్డగోలుగా పట్టేసింది ఎవరమ్మా? గెలవగానే పట్టింది ఎవరో? అబ్బయ్య చౌదరి కాదా? మరి అలాగే మసీదుపాడులో ఉన్న చెరువుని పట్టింది ఎవరో? ఈ రెండు చెరువులు అగ్రిమెంట్ ఉందా? నువ్వు పిల్లకం తెచ్చావు, మనిషిని ఎవరిని పెట్టావు? అది కావాలి. ఎందుకు కావాలని అడుగుతానంటే, నీ చెరువుని పట్టేసావు కదా, నువ్వు పిల్ల తెచ్చినప్పుడు అగ్రిమెంట్ రాసుకున్నావా? నువ్వు చెరువులో చేప వేసినప్పుడు అగ్రిమెంట్ రాసుకున్నావా? చెరువు నాదని అగ్రిమెంట్ రాసుకున్నావా? ఏమని రాసుకున్నావు? ఏమీ లేకుండా అడ్డగోలుగా పట్టేశావు పెద్ద పెద్ద చేపల్ని. కనీసం ఇలాంటి దుర్మార్గ పనులు పది సంవత్సరాలు దెందులూరు శాసనసభలు చేశారంటే ఇలాంటి అన్యాయాలు అక్కడ జరిగినాయా?
అనుకుందాం, ఎక్కడన్నా జరిగినయా అది మీరు చెప్పాలి. వైసీపీ పేటీఎంలో మాట్లాడతారు, మాట్లాడితే కాదు, నిజాలు బయట పెట్టిండే ప్రజలకు కూడా తెలియాలి. శంతో నేను ఎలాంటి వాడు తెలియాలి. కాబట్టి నేను మాట్లాడే ఈ ఇది సభమూలంగా అర్థమవుద్దని మాట్లాడుతున్నా. కనీసం షాప్ ఎక్కడో తెలీదు, పిల్ల ఎక్కడో తెలీదు, మేత కట్టోడు ఎవరు తెలీదు, చెరువు లీజుకు వచ్చి ఉండదు తెలీదు, ఆ లీజు ఎక్కడ తీసుకున్నా ఎవరి దగ్గర తీసుకున్నా తెలీదు. నువ్వు చేపలు పట్టేశావు. చేపలు మాత్రం చెరువులో పెరుగుతాయా, ఊరికే పెరిగిపోనియా? తౌడు డబ్బులు ఇవ్వాలి, మేత కట్టోడు డబ్బులు ఇవ్వాలి, మరి అనేక మందులు వేయాలి, ఆ మందులు డబ్బులు కట్టాలి. అలాంటివన్నీ బాధ కాదా? అవి చెల్లపోయింది కదా. మీ వైసీపీ వాళ్ళు మాట్లాడతారు, మా మాజీ ఎమ్మెల్యే ఉండదని అక్కడ మాట్లాడతారు. ఏ రకం పట్టారు ఏ చేపలు? నువ్వు మీ నాన్నని వాడించారని కక్షతో రెండు వేల తొమ్మిదిలో వాడించారనే ఉద్దేశంతో నువ్వు కక్ష తీర్చుకున్నావు తప్ప రెండోది కాదని మనం చేసుకున్నా. ఇప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి ఇవన్నీ నిజాలు. మేము మాట్లాడే మాటలు ఆవేశంతో మాట్లాడుతున్నాం, నిజాలు మాట్లాడుతాం, అబద్ధాలు మాట్లాడుతున్నా. ఏదో అబద్ధాల్లో పుట్టారు, అబద్ధాల్లో పెరిగారు కాబట్టి వాళ్ళకు మాట్లాడినట్టుగా మేము మాట్లాడం. అది గమనించుకుని ఏదైనా నడుచుకుంటే బాగుంటుందని చెప్పేసి లోకేష్ బాబుకి చంద్రబాబు నాయుడు కూడా చెబుతున్నారు.